హలో అండి, ఇవాళ కాకరకాయ పులుసు చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాకరకాయలను తీసుకుని బాగా వాటర్తో కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పైనున్న తొక్క పీలర్తో తీసుకోవాలి, ఈజీగా వచ్చేస్తుంది. అలా మిగతా రెండు కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ చివర ఈ చివర కట్ చేసుకుని రౌండ్గా కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత వన్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఇవి ఎందుకు వేసుకున్నామంటే చేదుని పోగొట్టుస్తుంది ఉప్పు పసుపు. వన్ అవర్ ఇలాగ పక్కన పెట్టుకోవాలి. అంతలోకి మనం ఆనియన్స్ చిల్లీ అని కట్ చేసుకుందాం. వీటికి పులుసు కాబట్టి టూ ఆనియన్స్ స్మాల్ సరిపోతాయి, అలాగే రెండు చిల్లీ కూడా సరిపోతాయి. కొంచెం కరివేపాకు నేను అది పక్కన పెట్టుకున్నాను. మొత్తం ఇవి కట్ చేసుకోవాలి. నా దగ్గర మిక్సర్ లాంటిది ఉంది హ్యాండ్ది, నేను దాంట్లో వేసుకుని నేను కట్ చేసుకున్న ఈజీగా అయిపోతుందని. మీరు కూడా ఏదైనా ఇలా ఈజీగా వే ఉంటే చేసుకోండి, లేకపోతే హ్యాండ్తోనే స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్ అవుతాయి. ఇవైతే గమ్మున మగ్గుతాయని నేను ఇలా చేసుకున్నాను. మీరు కట్ చేసుకుని పని అయితే అలాగే చేసుకోండి. పెనం పెట్టుకుని ఆయిల్ వేసి హీట్ అయ్యాక కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుని అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న రెండు చిల్లి, తరిగిన ఆనియన్స్ వేసుకుని కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని కలుపుకొని మగ్గనివ్వాలి. ఇవి మగ్గేలోపు మనం ముందుగా పక్కన పెట్టుకున్న కాకరకాయలు తీసుకొని ఆ కాకరకాయలు ఉప్పు పసుపు వేసాం కదా, అవి ఊరుతాయి అన్నమాట, వాటర్లా ఊరుతాయి. సో అందుకనే ఒకసారి మనం బాగా కలుపుకుంటే ఆ గింజ కూడా సెపరేట్ అవుతుంది. బాగా కలుపుకొని బాగా నొక్కాలి. నొక్కితే వాటర్ అనేది వస్తుంది. వీడియోలో చూపించినట్టుగా బాగా వాటర్ వస్తుంది. బాగా పిండుకోవాలి. పిండుకోకపోతే చేదు అనేది అలా ఉండిపోతుంది. రెండు మూడు సార్లు పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ ఉడికిన తర్వాత ఈ మనం పిండుకొని పక్కన పెట్టుకున్న కాకరకాయలు వేసుకుని ఒక ఫ్రై చేసి ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత వన్ స్పూన్ కారం వేసి కలుపుకుని పెట్టుకోవాలి.
ఇది చింతపండు గుజ్జు నేను ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకున్నాను, ఈజీగా కర్రీలో వేసుకోవచ్చని. ఇది ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. దీ దీనిలో హాఫ్ స్పూన్ గిన్నెలో వేసుకొని అలాగే ఫుల్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక కాసేపు మగ్గించిన కాకరకాయల్లోని ఈ వాటర్ వేసుకుని నార్మల్ వాటర్ ఒక కప్పున్నర వేసుకుని బాగా కలుపుకొని మరగనివ్వాలి. సిమ్లో పెట్టుకుని మరగనివ్వాలి, కుక్ అవుతుంది. నాకు అండ్ కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, కుక్కర్లో అయితే ఈజీగా అవుతుంది, అది గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. నేను అలాగే చేస్తాను, ఇప్పుడు కూడా నేను అలాగే చేస్తాను. కుక్కర్లోకి మార్చాను. మార్చిన తర్వాత సిమ్లో పెట్టుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉన్నాను. వచ్చిన తర్వాత మూత తీసుకుని ఒక త్రీ ఫోర్ బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం తురుము వేసుకుని ఒక టెన్ మినిట్స్ సిమ్లోనే మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని మనం వేడి వేడిలో సర్వ్ చేసుకుంటే అంతే, కాకరకాయ పులుసు రెడీ. చేదు అనేది ఉండదు, హెల్త్కి చాలా మంచిది. మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Do subscribe our channel.